గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: నా పునర్నియామకంపై కేసీఆర్నే అడగండి. హరీష్ రావుకు మావోయిస్టులతో ప్రాణహాని ఉన్నందున జాగ్రత్తలు చెప్పేందుకు తరచూ ఆయనను సంప్రదించా. సిట్ ప్రశ్నలకు ప్రభాకర్ రావు సమాధానాలు. మరో ముగ్గురు నిందితులను వేరువేరుగా విచారించి వాగ్మూలాల నమోదు. సిట్తో ఇంటెలిజెన్స్ చీఫ్ భేటీ, ప్రముఖులకు నోటీసుల అంశంపై చర్చ. విధంగా ప్రభాకర్ రావును విచారించిన సందర్భంగా విధంగా మావోయిస్టులతో ప్రమాదం ఉన్న కారణంగా హరీష్ రావును పదే పదే కలిసేవాడిని అన్నట్టుగా ప్రభాకర్ రావును విచారిస్తున్న సందర్భంగా తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా నన్ను నియమించడానికి ఉద్దేశించి కేసీఆర్ని అడగండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు ప్రభాకర్ రావు. ఈ విధంగా ఇక్కడ 14 రోజుల రిమాండులో భాగంగా విచారణ చేపట్టిన సందర్భంగా ఈ విధంగా ప్రభాకర్ రావు విచారణ పూర్తి అయినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఉద్యోగ విరమణ అనంతరం నా పునర్నియామకంపై నన్ను ఎందుకు అడుగుతారు, ఆ విషయం కేసీఆర్ని అడగండి అని ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు విచారణ సందర్భంగా ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. కస్టోడియల్ ఇంటరాగేషన్ చివరి రోజైన గురువారం సిట్ పలు కోణాల్లో ఆయనను విచారించింది. హరీష్ రావుకు మావోయిస్టుల నుంచి ప్రాణహాని ఉన్నందున జాగ్రత్తలు చెప్పేందుకు మాత్రమే ఆయనతో తరచూ సంప్రదింపులు జరిపాం తప్ప వేరే ఉద్దేశం లేదని విచారణలో ప్రభాకర్ రావు చెప్పినట్లు సమాచారం. ప్రభాకర్ రావు ఉద్యోగ విరమణ అనంతరం ఆయన్ని తిరిగి నియమించడంలోనే మతలబు ఉందని విశ్వసిస్తున్న సిట్టు ఆ కోణంలోనే విచారణ జరుపుతుంది. ప్రభాకర్ రావును రెండు విడతలుగా కొనసాగించడంతో పాటు ఏకంగా ఇంటెలిజెన్స్ చీఫ్ స్థానంలోనూ కూర్చోబెట్టడం వెనుక దురుద్దేశం ఉందని సిట్టు భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావు పునర్నియామకానికి సంబంధించిన నోట్ ఫైల్స్ను పరిశీలించి ఇప్పటికే వివరాలు సేకరించింది. అలాగే అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి ఇంటెలిజెన్స్ చీఫ్లుగా పనిచేసిన నవీన్ చంద్ ఐసీసీలో సుదీర్ఘ సమీక్ష. విధంగా ప్రభాకర్ రావు పునర్నియామకం మీదనే ప్రత్యేక దృష్టి కేంద్రీకరించినట్టుగా చూడొచ్చు సిట్ అధికారులు. ఈ విధంగా పదవీ కాలం ముగిసిన తర్వాత కూడా మళ్ళీ పదవిలో కొనసాగిస్తూ అదేవిధంగా సిట్ ఇన్ఛార్జిగా అప్పుడు ఈ విధంగా ఇక ఎస్ఐబి చీఫ్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించిన కారణంగా ఈ విధంగా పలు అనుమానాలు దారితీస్తున్నాయి అన్నట్టుగా సిట్టు భావిస్తున్న సందర్భంగా పూర్తిగా పునర్నియామకంపైనే వీళ్ళు విచారణ చేపట్టినట్టుగా చూడొచ్చు. దానిపైనే కేంద్రీకరించినట్టుగా చూడొచ్చు సిట్ అధికారులు. దానిపై ఇక్కడ నన్నెందుకు అడుగుతున్నారు, కేసీఆర్నే అడగండి, నియమించిన అతను అప్పటి సీఎంగా కొనసాగిన కేసీఆరే నన్ను నియమించినట్టుగా చెప్పుకొస్తారు ప్రభాకర్ రావు. ఐసీసీలో సుదీర్ఘ సమీక్ష. వారం రోజులుగా సిట్ విచారణ జరిగిన నేపథ్యంలో గురువారం ఉన్నతాధికారులు కీలక సమీక్ష నిర్వహించారు. Intelligence chief Vijay Kumar integrated command and control centre ఐసీసీలో సిట్ చీఫ్ సజ్జనార్తో పాటు సభ్యులతో సమీక్షించారు. దర్యాప్తు పురోగతిని తెలుసుకున్నారు. ఈ క్రమంలో ప్రముఖులకు నోటీసుల అంశం చర్చకు వచ్చినట్లు తెలిసింది. మరోసారి సమీక్షించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విధంగా మరోసారి చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విధంగా సిట్ అధికారులందరూ సమావేశమయ్యారు. ఈ విధంగా 14 రోజులు రిమాండ్లో ఉన్న కారణంగా ప్రభాకర్ రావు విధంగా పూర్తిగా విచారణ చేపట్టారు. ఒక నిర్ణయానికి రావడానికి గాను సిట్ అధికారులందరూ ఒక సమావేశమై దీనికి అధ్యక్షతన విధంగా SIT incharge, SIT chief Sajjanar కూడా ఈ విధంగా సమావేశంలో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మరోసారి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. వాజ్పేయి విగ్రహం వద్ద ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. లక్నోలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ వాజ్పేయిల విగ్రహాలను ప్రధాని మోడీ గురువారం ఆవిష్కరించారు. ఈ విధంగా 101 జయంతి ఉత్సవాలను ఉద్దేశించి ఈ విధంగా ఇక్కడ వాజ్పేయి మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహావిష్కరణలో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఉత్తరప్రదేశ్లో ఈ విగ్రహావిష్కరణ జరిగిందన్నట్టుగా చూడొచ్చు. దీంట్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ ఎన్కౌంటర్. కొందమాల్లో ఎదురుకాల్పులు, మొత్తం 6 మృతి. గణేష్ ఎలియాస్ హనుమంతుది నల్గొండ జిల్లా. విధంగా మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ ఎన్కౌంటర్. ఈ విధంగా ఎదురు కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. అందులో కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ కూడా ఉన్నారట. ఇతను నల్గొండకు చెందిన వ్యక్తిగా చెప్పుకొస్తారు. ఒడిశాలోని కొందమాల్ జిల్లాలో జరిగిన ఎదురు కాల్పుల్లో 6 మావోయిస్టులు చనిపోయారు. మృతుల్లో ఒకరిని మావోయిస్టు కీలక నేత కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ ఉయికే ఎలియాస్ హనుమంతు 69గా గుర్తించారు. ఆయన స్వస్థలం తెలంగాణలోని నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెంల, కొందమాల్ జిల్లా చెకాఫదా పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవుల్లో మావోయిస్టుల కదలికలపై నిఘా వర్గాల సమాచారంతో సంయుక్త భద్రతా బలగాలు ఎస్ఓజీ, సిఆర్పిఎస్, బిఎస్ఎఫ్ మొత్తం 23 బృందాలుగా ఏర్పడి అడవుల్లో గాలింపు చేపట్టాయి. గురువారం ఉదయం గంజాం జిల్లా సరిహద్దుల్లోని గస్మా అడవుల్లో ఎస్ఓజీ బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. కాసేపటికి ఆ ప్రాంతంలో 6 మావోయిస్టుల మృతదేహాలను బలగాలు గుర్తించాయి. వీరిలో ఇద్దరు బుధవారమే మృతి చెందినట్లు చెబుతున్నారు. ఘటనా స్థలంలో 2 ఇన్సాస్ రైఫిళ్లు, ఒక 303 రైఫిల్ స్వాధీనం చేసుకున్నారు. గణేష్ మినహా మిగిలిన వారి వివరాలు తెలియలేదు. అడవుల్లో మిగిలిన మావోయిస్టుల ఆచూకీ కోసం జల్లెడ పడుతున్నారు. ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మృతి చెందారని, వీరిలో ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ ఉయికే ఉన్నారని ఒడిశా డీజీపీ యోగేష్ బహదూర్ కురానియా చెప్పారు. విధంగా ఒడిశా డీజీపీ యోగేష్ బహదూర్ కునియా, ఒడిశా డీజీపీ యోగేష్ బహదూర్ కునియా తెలియజేసి, ఈ విధంగా ఈ మావోయిస్టుల పోలీసుల ఎదురుకాల్పుల్లో ఈ విధంగా మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ కూడా ఉన్నారు. అందులో మొత్తం మావోయిస్టులు 6 మృతి చెందారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇంకా మిగిలిన వారి కోసం జల్లెడ పడుతున్నట్టుగా చూడొచ్చు భద్రతా బలగాలు.
ఇలాగైతే హైవే పైనే భోగి మంటలు, చౌటుప్పల్లో అధ్వానంగా సర్వీస్ రోడ్డు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై కనిపించని ముందస్తు చర్యలు, బ్లాక్ స్పాట్ల వద్ద పూర్తి కాని అండర్ పాస్ వంతెనలు, అస్తవ్యస్తంగా సర్వీస్ రోడ్లు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై పంతంగి టోల్ ప్లాజా మీదుగా గత భోగి పండుగ ముందు రోజు 84,262 వాహనాలు రాకపోకలు సాగించాయి. సాధారణ రోజుల్లో ఈ టోల్ ప్లాజా మీదుగా 40,000 లోపే వెళ్తాయి. సంక్రాంతి వచ్చిందంటే ఈ రహదారిపై వాహనాలు బారులు తీరుతున్నాయి. టోల్ ప్లాజాలు, పట్టణాలు, కూడళ్లలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. గత ఏడాది సంక్రాంతికి ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో దారి పొడవునా ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. మరికొన్ని రోజుల్లో మళ్లీ పండుగ రద్దీ మొదలు కానుంది. ఈ విధంగా చౌటుప్పల్లో అధ్వానంగా సర్వీస్ రోడ్డు. ఈ విధంగా ఈ సంక్రాంతి వచ్చిందంటే విజయవాడ హైవే, హైదరాబాద్ హైవే ఇక్కడ పూర్తి స్థాయిలో వాహనాలతోటి నిండిపోతుంది అన్నట్టుగా వార్త చూడొచ్చు. దానికి సంబంధించి రహదారికి ఏమాత్రం మరమ్మతులు కొనసాగించలేదు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. దానికి సంబంధించి విధంగా పట్టణాలు కూడలలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. గత ఏడాది సంక్రాంతికి ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో దారి పొడవునా విధంగా అండర్ బ్లాక్ స్పాట్ల వద్ద పూర్తి కాని అండర్ పాస్ వంతెనలు, అస్తవ్యస్తంగా సర్వీస్ రోడ్లు ఇంకా ఈ సంక్రాంతికి తీవ్రంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది అన్నట్టుగా చూడొచ్చు. ముందస్తు చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా బ్లాక్ స్పాట్ల వద్ద పూర్తి కాని అండర్ పాస్ వంతెనలు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ మామూలుగా అయితే ఇక్కడ విజయవాడ నుంచి హైవే రోడ్డు కొద్దిగా తక్కువ వాహనాల రద్దీ ఉంటుంది. సంక్రాంతి వచ్చిందంటే తీవ్ర స్థాయిలో ఇక్కడ వాహనాల రద్దీ పెరిగే అవకాశం ఉన్నందున ఇక్కడ వార్త చూడొచ్చు మనం. సర్వీస్ రోడ్డుగా ఇంకా మరమ్మతులు పూర్తి స్థాయిలో పూర్తి చేయలేదు. ఈ విధంగా ఇక్కడ రోడ్డు ఇంకా అధ్వానంగా ఉంది. తద్వారా ఈ సంక్రాంతికి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆరే. కొందరు ప్రస్తుత మంత్రులపై భారీగా అవినీతి ఆరోపణలు. ముఖ్యమంత్రి భాష సరికాదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ ధ్వజం. కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆరే. కృష్ణా జలాల్లో అన్యాయం చేసింది కేసీఆరే. అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఒప్పందాలు జరిగినాయి కృష్ణా జలాలకు సంబంధించి అన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. ముఖ్యమంత్రి భాష సరైంది కాదు కేసీఆర్ విషయంలో అన్నట్టుగా కూడా మాట్లాడుకొస్తారు. కొందరు ప్రస్తుత మంత్రులపై భారీగా అవినీతి ఆరోపణలు. ఇప్పుడు ప్రస్తుతం మంత్రులుగా కొనసాగుతున్న ఇద్దరు మంత్రులను ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. భారీగా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు అన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం చేసింది ముమ్మాటికి కేసీఆర్ అనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం సర్వనాశనం చేసిందని ధ్వజమెత్తారు. గురువారం హైదరాబాద్లోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో విలేకరులతో బండి సంజయ్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. కృష్ణా జలాల్లో 811 టీఎంసీలకు గాను తెలంగాణకు 575 టీఎంసీల వాటా రావాల్సి ఉండగా కేవలం 299 టీఎంసీలు చాలని కేసీఆర్ అంగీకరించారన్నారు. ఇలా అంగీకరించిన విషయాన్ని ఎపెక్స్ కమిటీ సమావేశంలో ఇలా అంగీకరించిన విషయాన్ని ఎపెక్స్ కమిటీ సమావేశంలో తెలియజేశారంట కేసీఆర్. ఈ విధంగా 575 టీఎంసీల వాటా రావాల్సి ఉండగా 299 టీఎంసీల దానికే అప్పటి సీఎం కేసీఆర్ అంగీకరించినట్లుగా ఇక్కడ సమావేశంలో కూడా ఆయన తెలియజేసినట్టుగా కూడా బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా కృష్ణా జలాల్లో అన్యాయం జరగడానికి కారణం ప్రధాన వ్యక్తి ఇప్పుడు అప్పటి సీఎం కేసీఆరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా బండి సంజయ్. ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదు, తీర్పు వెలువరించిన హైకోర్టు 22Aపై న్యాయపరమైన ప్రశ్నలు, వివాదాన్ని సీజే ముందుంచాలని రిజిస్ట్రీకి ఆదేశం. ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదు, తీర్పు వెలువరించిన హైకోర్టు 22A 22Aపై న్యాయపరమైన ప్రశ్నలు, వివాదాన్ని సీజే ముందుంచాలని రిజిస్ట్రీకి ఆదేశం. ఇది హైకోర్టు తీర్పును ఉద్దేశించి వార్త చూడొచ్చు. 22Aపై న్యాయపరమైన ప్రశ్నలు, తీర్పు వెలువరించిన హైకోర్టు ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదన్నట్టుగా హైకోర్టు తీర్పునిచ్చింది. వివాదాన్ని సీజే జస్టిస్ ముందుంచాలని రిజిస్ట్రీకి ఆదేశం. పలువురు ఐఏఎస్ల బదిలీ, పురపాలక శాఖ హెచ్ఎండిఏ స్పెషల్ సిఎస్గా జయేష్ రంజన్, జిహెచ్ఎంసీలో జోనల్ కమిషనర్ల నియామకం, కొందరు గ్రూప్ 1 అధికారులకు అదనపు బాధ్యతలు. విధంగా పలువురు ఐఏఎస్ల బదిలీలు, ఈ విధంగా జిహెచ్ఎంసీ పరిధి విస్తరించిన సందర్భంగా హెచ్ఎండిఏ పరిధిని విస్తరించిన సందర్భంగా విధంగా ఈ 150 ఉన్న డివిజన్లు 300 చేస్తున్న కారణంగా అదేవిధంగా జోన్లను కూడా డబల్ చేసినట్టుగా చూడొచ్చు. ఇటు జోన్లను 6 నుంచి 6 ఉన్న జోన్లను 12, అదేవిధంగా 30 సర్కిల్లని 60 సర్కిళ్ళకు తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హైదరాబాద్ పరిధి విస్తరించిన సందర్భంగా ఈ విధంగా కొత్తగా జయేష్ రంజన్ను హైదరాబాద్ బాధ్యతలు అప్పగించినట్టుగా జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్గా ఇక్కడ కొత్త జయేష్ రంజన్ను నియమించారు. ఇతని ఆధ్వర్యంలోనే హైదరాబాద్ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి బాధ్యతలు జరగనున్నట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. కొందరు గ్రూప్ 1 అధికారులకు అదనపు బాధ్యతలు అప్పగించింది. జిహెచ్ఎంసీలో జోనల్ కమిషనర్లను నియమించింది. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా ఈ మేరకు ఐఏఎస్లను బదిలీ చేసింది. కొత్తగా కొత్త అధికారులను నియమించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ఈ జోన్లకు అదనంగా కమిషనర్లను, అదేవిధంగా ఇక్కడ కొత్త అధికారులను నియమించినట్టుగా దానికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఇక్కడ పల్లె పల్లెకు పంట నిల్వ గోదాములు, మహిళా రైతులకు భరోసా ఇచ్చేలా మహిళా రైతులకు భరోసా ఇచ్చేలా 1,30,00,000తో నిర్మాణం, మార్గదర్శకాల జారీ. తాండూరుకు చెందిన మహిళా రైతు లక్ష్మి ఎకరం చేనులో పండించిన కందులను మార్కెట్కు తీసుకెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళాక నామమాత్రపు ధరనే పలికింది. ఇంటి దగ్గర పంటను నిల్వ చేసే సౌకర్యం లేకపోవడంతో అరకొర ధరకే తెగ నమ్ముకోవాల్సి వచ్చింది. తెగ నమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలోని చాలామంది మహిళా రైతులది ఇదే వ్యధ. విధంగా పల్లె పల్లెకు పంట నిల్వ గోదాములు, మహిళా రైతులకు భరోసా ఇచ్చేలా 1,30,00,000తో నిర్మాణ మార్గదర్శకాలు జారీ. ఈ విధంగా పంటను తక్కువ ధరకే అమ్ముకోకుండా ముందస్తు చర్యగా గోదాములను నిల్వ ఉంచుకోవడానికి గాను ప్రతి గ్రామానికి ఈ విధంగా పల్లె పల్లెకు పంట నిల్వ గోదాములు 30 లక్షలతోటి నిర్మించనున్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ చేసింది అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ వార్త. ఇలాంటి వారికి భరోసానిచ్చేలా ప్రతి గ్రామంలో ఆహార ధాన్యాల నిల్వ గోదాములు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. VB-G RAM G ఉపాధి హామీ పథకం నిధులతో ఒక్కో గ్రామంలో 30 లక్షలతో వీటిని పూర్తి చేయనున్నారు. వీటికి అనుగుణంగా నిర్మాణాలు చేపట్టాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు ప్రభుత్వం నిర్దేశించింది. అన్ని జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలు జారీ చేసింది. విధంగా ఉపాధి హామీ పథకం జీరామ్జీ VB-G RAM G పథకం ద్వారా వచ్చే ఈ ఫండ్ని వీటికి ఉపయోగిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. ఈ విధంగా దానికి సంబంధించి 30 లక్షలు ప్రతి గ్రామానికి ఈ గోదాములను పంటలను నిల్వ చేసుకునే దానికి గాను విధంగా ఈ గోదాములు నిర్మాణం చేపడతారంట. ప్రతి పల్లె ప్రతి గ్రామానికి ఇవి నిర్మిస్తారన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. నిర్మాణాలు ఇలా ప్రస్తుతం నగరాలు, పట్టణాలు, మండల కేంద్రాల్లో గోదాములు ఉన్నాయి. వాటిలో నిల్వ సౌకర్యాలు పరిమితంగా ఉన్నాయి. గ్రామీణ రైతులు అక్కడికి వెళ్లి ధాన్యం, పంట ఉత్పత్తులను నిల్వ చేయడం సమస్యగా మారింది. దీన్ని పరిష్కరించేలా ఒక్కో గ్రామంలో 444 చదరపు గజాల స్థలంలో ఈ విధంగా ఒక్కో గ్రామంలో 444 చదరపు గజాల స్థలంలో ఈ గోదాములను ఏర్పాటు చేస్తారంట ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఈ పంటకు సరైన ధర ఉండకపోవడంతో ఇక్కడ ముందస్తు జాగ్రత్తగా ఈ విధంగా నిల్వ ఉంచుకునేందుకు గాను ఈ గోదాములను నిర్మిస్తారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఉపాధి హామీ పథకం నుంచి VB-G RAM G పథకం ఈ విధంగా పేరు మార్చిన సందర్భంగా ఈ విధంగా ఈ పథకం నుంచే కేంద్రం నుంచి వస్తున్న 30 లక్షలను ఈ వీటికి ఉపయోగిస్తారంట, కేటాయిస్తారన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. భూదేవి కాంప్లెక్స్ క్యూ లైన్లో టికెట్ల కోసం ఇనుప గ్రిల్స్ను దూకి మరీ వెళ్తున్న భక్తులు తిరుమల కిటకిట. వరుస సెలవులతో పోటెత్తిన భక్తులు. విధంగా వరుస సెలవులతోటి భక్తులు తిరుమలలో ఇక్కడ దర్శనానికి వెళ్ళినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ వరుసగా సెలవులు వచ్చిన సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదర్శనానికి భక్తుల రద్దీ గురువారం భారీగా పెరిగింది. వరుస సెలవులతో తిరుమలలో ఎక్కడ చూసినా భక్తుల రద్దీయే కనిపించింది. సర్వదర్శన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 నారాయణగిరి షెడ్లు నిండిపోయి క్యూ లైన్లో శిలాతోరణం వరకు వేచి ఉన్నారు. వీరికి 16 గంటల్లో 300 రూపాయల టికెట్లు కలిగిన భక్తులకు 3 గంటల్లో శ్రీవారి దర్శనం లభిస్తుంది. త్రాగునీరు, అన్నప్రసాదాలు, పాలు, టీలను శ్రీవారి సేవలు నిరంతరాయంగా సరఫరా చేస్తున్నారు. తితిదే అధికారులు ఏర్పాట్లను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏర్పాట్లను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఈ విధంగా వరుస సెలవుల కారణంగా భక్తులు అధిక సంఖ్యలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుపతి వెళ్ళినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా భక్తుల రద్దీ కొనసాగుతున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా పొంగల్ సంబరాలు 2026, నూతన ప్రారంభాలు, నూతన పంటలు. ఈ పండుగను మీరు మెచ్చే సరికొత్త కలెక్షన్స్తో ఆనందంగా జరుపుకోండి. Tradition renewed, just arrived. Kanchipuram VRK silks add ఇచ్చినట్టుగా చూడొచ్చు. విఆర్కే సిల్క్స్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.